హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం రైస్ వండుకున్న తర్వాత ఈ రైస్ గంజి వేస్ట్ అనేసి మనం పడేస్తూ ఉంటాం కదండి. ఒక్కసారి అందులో షాంపూని వేసి చూడండి, మీరే షాక్ అయిపోతారనమాట. అంత బాగా పనిచేస్తుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్గా వచ్చేసి చూడండి, మనం కోల్గేట్ పేస్ట్ అయిపోయిన తర్వాత అది వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా పేస్ట్ అయిపోయిన తర్వాత సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్ బాటిల్ అయితే తీసేసుకుని ఈ పీసెస్ అన్నిటిని ఈ వాటర్ బాటిల్లో వేసుకోవాలి. మనకి వాటర్ బాటిల్స్ ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎటువంటి స్మెల్ లేకుండా బాటిల్స్ అయితే నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని అయితే ఈ బాటిల్లోకి వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా బాగా షేక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా షేక్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా మనం ఈ వాటర్తో సింక్ క్లీన్ చేసుకున్నాం అనుకుంటే సింక్ కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, బాటిల్ అయితే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. నార్మల్ వాటర్లో ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా బాగా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సోప్స్ మనం కొన్ని రోజులు యూజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సోప్ మురకలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సోప్ మురకలతోటి మనం హ్యాండ్ వాష్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా కొబ్బరి తూరు అయితే తీసేసుకొని ఈ సోప్ మురకలన్నింటినీ కూడా చక్కగా తురిమేసుకోవాలి. నేనైతే కొద్దిగా సోప్ మురకలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చక్కగా తురిమేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా తురుమైనా తీసుకోవచ్చు, లేదు అంటే నైఫ్ తోటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం తురిమి పెట్టుకుని ఈ సోపును కూడా ఈ వాటర్లో వేసేసుకొని ఇదంతా బాగా కరిగించుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలుపుతూ ఈ సోప్ అంతా బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా సోప్ అంతా మంచిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకేమైనా సోప్ మురకలు నలకలు లాంటివి ఏమైనా ఉంటే చక్కగా ఫిల్టర్ అయిపోతాయి. ఇందులోనే కొద్దిగా డెటాల్ కూడా వేస్తున్నానండి. వేసేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ వాష్ అయితే చక్కగా రెడీ అయిపోయినట్టే. చూడండి, హ్యాండ్ వాష్ లిక్విడ్ అయితే మనకి ఎంత మంచిగా వచ్చిందో. ఈ విధంగా ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసారు కదండి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం సోపులు వాడేసుకున్న తర్వాత సోప్ మురకలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా దగ్గర హ్యాండ్ వాష్ బాటిల్ ఒకటైతే ఉన్నిందండి, అందులోకైతే వేసేసుకున్నాను, ఫుల్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే హ్యాండ్ వాష్ని యూజ్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఎంత చక్కగా వచ్చిందో.
టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈజీగా హ్యాండ్ వాష్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం రైస్ వండుకుంటూ ఉన్నప్పుడు కుక్కర్లో వండుకునే దానికంటే కూడా మనం పాత్రలో వండుకోవడమే చాలా మంచిది. ఈ విధంగా మనం రైస్ వండుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి గంజి కూడా వస్తుందన్నమాట. ఈ గంజి నుండి మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఈ గంజిని మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ విధంగా గంజి తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం కల్లు ఉప్పు వేసేసుకొని మనం తాగామనుకోండి, మన బాడీకి చాలా ತಂపుగా ఉంటుందన్నమాట. ఈ గంజితో మనం రాగి గంజి చేసుకొని తాగొచ్చు. అలాగే బాలింతల టైంలో బాలింతలకి ఈ గంజి ఇచ్చామనుకోండి, వాళ్ళకి పాలు కూడా బాగా వస్తాయన్నమాట. అలాగే ఇంకొక బెనిఫిట్తో కూడా యూస్ చేసుకోవచ్చండి ఈ గంజిని. ఈ విధంగా గంజిని తీసేసుకొని కొంచెం వేడిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ గంజిలో మీరు తలకి ఏ షాంపూ యూస్ చేస్తారో ఆ షాంపూని అయితే వేసుకోవచ్చు. మేమైతే క్లినిక్ ప్లస్ షాంపూనే యూస్ చేస్తామండి, అందుకే ఈ షాంపూనే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి చూపిస్తున్నాను, ఈ షాంపూ కూడా మనకి రైస్ వాటర్తోనే తయారైంది. నేనైతే ఒక్క షాంపూ తీసుకున్నానండి. ఈ ఒక్క షాంపూని కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని ఈ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ గంజి కొంచెం గోరువెచ్చగున్నప్పుడే ఈ షాంపూని అయితే వేసుకోవాలి. వేడిగున్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఈ షాంపూలో ఉన్న పవర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. అందుకే కొంచెం చల్లారిన తర్వాత అయితే వేసుకోవాలి. ఈ గంజి నుండి మనం తెల్ల బట్టలు కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ గంజి నుండి మనకు చాలా రకాలుగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అందుకే మనం వేస్ట్ చేయకుండా రైస్ని ఈ విధంగా వండుకున్నాం అనుకోండి, మనకి ఈ గంజి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని మనము ఒక రకంగా చెప్పాలి అంటే కండిషనర్గా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇందులో షాంపూ అనే కాదండి, షీకాయి, కుంకుడుకాయలు యూస్ చేసే వాళ్ళు వాటిని కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా షాంపూ వేసేసుకొని మనం మిక్స్ చేసుకున్న తర్వాత వన్ అవర్ పాటు అలాగే పెట్టేసుకోవాలి. వన్ అవర్ అయిన తర్వాత సేమ్ మనము షాంపూతో తలస్నానం ఎలా చేసుకుంటామో అదే విధంగా తలస్నానం చేసుకున్నాం అనుకోండి, మనకి హెయిర్ అయితే సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది అనమాట. హెయిర్ ఫాల్ ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డాండ్రఫ్ కానివ్వండి, హెయిర్ ఫాల్ కానివ్వండి, ఏవి లేకుండా మనకైతే హెయిర్ చాలా సాఫ్ట్గా, ఎలాంటి హెయిర్ ఫాల్ లేకుండా జుట్టు అయితే చాలా హెల్దీగా పెరుగుతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాక్ పీస్ అండి. ఇలాంటి చాక్ పీసు మనము ముగ్గులు వేసుకోవటానికి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ముగ్గులు వేసుకోవటానికైనా, పిల్లలు ఏదైనా బోర్డు మీద రాసుకోవటానికైనా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ చాక్ పీసెస్ని అయితే కొద్దిగా తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా డెటాల్ వేసుకోవాలన్నమాట. డెటాల్ అయితే చూసుకొని వేసుకోండి. ఈ విధంగా కొద్దిగా వేసేసుకుని చేత్తో ఈ విధంగా అన్నామనుకోండి, ఆ డెటాల్నంతా చక్కగా ఈ చాక్ పీసెస్ పీల్చుకుంటాయి. చూడండి, ఈ విధంగా చాక్ పీసెస్కి డెటాల్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టేస్తామనుకోండి, ఫుల్ డ్రై అయిపోతాయి.
చూడండి, ఇలాంటి జవాది పౌడర్ అయితే వస్తుంది కదండి, మనం ఎక్కువగా దేవుడికి యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఆ జవాది పౌడర్ని కొద్దిగా అయితే తీసేసుకొని ఈ చాక్ పీసెస్కి కొద్ది కొద్దిగా జవాది పౌడర్ని అప్లై చేసుకోవాలి. ఇలా చాక్ పీస్ మొత్తం ఈ జవాది పౌడర్ అప్లై చేసేసుకున్న తర్వాత జిప్లాక్ కవర్స్ అయితే ఉంటాయి కదండి, ఆ కవర్ని ఒక కవర్ని అయితే తీసేసుకొని ఈ చాక్ పీస్ని ఈ విధంగా కవర్లేకైతే పెట్టేసుకొని ఈ కవర్కి మీరు హోల్స్ పెట్టుకోవాలి అనుకుంటే హోల్స్ పెట్టైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదు అంటే మనం ఈ జిప్లాక్ కవరే తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఓపెన్లో పెట్టేసుకొని కబోర్డ్స్లో ఈ బట్టల మధ్యనే ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి బల్లులు అయితే వస్తూ ఉంటాయి కదండి కబోర్డ్స్లోకి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల బల్లులు బొద్దింకలు లాంటివి కూడా రాకుండా ఉంటాయి. అలాగే కిచెన్లో కూడా అంతే అండి, బల్లులు అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. ఈ విధంగా ఈ డెటాల్ చాక్ పీసెస్ని అక్కడొకటి అక్కడొకటి మనం పెట్టేసుకున్నామనుకోండి, ఈ స్మెల్కి మనకి బల్లులు అయితే అస్సలు రావన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క చాక్ పీస్నైనా కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా గోడల మీద గీచామనుకోండి, ఆ స్మెల్కి బల్లులు అయితే ఈ దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. స్టవ్ మీద ఈ సింక్ దగ్గర అండి, సింక్లో కూడా నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టేసేసామనుకోండి, మనకు బొద్దింకలు కూడా బయట రాకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి టమాటాస్ అండి. టమాటాలు మనం ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు అవి కుళ్ళిపోయి తొందరగా పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం వంటకి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ ఆయిల్ని అయితే కొద్దిగా ఈ విధంగా వేలకు డిప్ చేసుకుంటూ టమాటాలకి తొడిమెలు ఉంటాయి కదండి, ఆ తొడిమెల చోట ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలన్నమాట. ఎన్ని టమాటాస్ అయితే ఉన్నాయో అన్ని టమాటాస్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం బుట్టిలో పెట్టుకొని బయట పెట్టుకున్నా కూడా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదండి, బయట అయినా కూడా మనకి వన్ మంత్ పాటు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకొకటండి, మనం టమాటోస్ కొనేటప్పుడే టమోటాలకి తొడిమెలు ఉన్నవి టమోటాస్ కొన్నామనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా టమోటాలు అయితే తీసుకున్నానండి. మనం క్యారెట్ బీట్రూట్ తురుముకుంటూ ఉంటాం కదండి, అందులోనే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తురుముకోవాలన్నమాట. ఈ విధంగా టమోటాను మొత్తం చక్కగా తురిమేసుకున్నామనుకోండి, మన పొట్టు అయితే చూడండి ఎంత చక్కగా సపరేట్ అయిపోతుందో. ఈ విధంగా టమోటో ప్యూరీ సపరేట్ అయిపోతుంది, టమోటో తొక్కు కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. మనం ఏదైనా రసం పెట్టుకోవాలన్నా, లేదు అంటే కర్రీల్లో వాటిల్లోకి మనకి టమాటో ప్యూరీ కావాలన్నా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒకటి రెండు మనం కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నా కూడా మనకి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా టమాటో ప్యూరీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా తురుముకున్నామనుకోండి, టమాటో ప్యూరీ అంతా ఒక సైడ్కి వస్తుంది. టమాటో పొట్లంతా కూడా చూడండి ఎంత నీట్గా సపరేట్ అయిపోతున్నాయో. మార్నింగ్ అయితే ఎక్కువ హడావిడిగా పనులు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా టమాటో ప్యూరీని తురిమేసుకొని మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పనులు కూడా సులువు అవుతాయి అన్నమాట. ఏవైనా కర్రీల్లోకైనా మనం రసం లాంటివి, లేదు అంటే టమోటా చారులు చేసుకోవాలన్నా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్పూన్ దాకా శనగపిండి, ఒక స్పూన్ దాకా పచ్చిపాలు, కొద్దిగా పసుపు అయితే వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. స్మూత్గా మంచి క్రీమీలా వచ్చేలా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఫేస్కి, మన హ్యాండ్స్కి ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇప్పుడు చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ చలికాలంలో మన ఫేసు, చేతులు పగలడము, లైన్స్ వచ్చేసి ముడతల్లాగా అయిపోయి మన స్కిన్నే ఫుల్ ఇదైపోతుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీక్లీ టూ త్రీ టైమ్స్ ఈ విధంగా చేస్తున్నాం అనుకోండి, మన స్కిన్ మీద ముడతలు, లైన్స్ లాంటివి ఏవి లేకుండా మన స్కిన్ అయితే స్మూత్గా చాలా బాగా వస్తుంది. మనం ఇందులో పచ్చి పాలు వేసుకున్నాం కదండి. పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదు అంటే పెరుగు ఉంటే పెరుగునైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే చాలా పాతకాలం నాటి టిప్పే అండి, మనం ముందు నుండి యూస్ చేస్తున్న టిప్పే అండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. చూడండి, నేను రెడ్ కలర్లో ఉన్న ఉల్లన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. అలాగే ఇలా హోల్స్ ఉన్న ఒక గరిటె అయితే తీసుకోవాలన్నమాట. ఇలాంటి గరిటెలు అయితే అందరి ఇళ్ళలోనూ ఉంటాయి కదండి. వీటితో అయితే మనం ఈజీగా పూలు అల్లేసుకోవచ్చు అనమాట. థ్రెడ్ అయితే మీరు నార్మల్ పువ్వులు అల్లుకోవటానికి వైట్ కలర్లో ఉన్న థ్రెడ్ వస్తుంది చూడండి, అదైనా తీసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా ఉల్లన్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా మనము ఫోర్ లైన్స్ వచ్చేటట్టు ఈ థ్రెడ్ అయితే తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ గరిటెకి థ్రెడ్ అయితే సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పువ్వులు అల్లుకోవటానికి మరొక థ్రెడ్ అయితే తీసేసుకొని అది కూడా మనం ఫోర్ లైన్స్ లాగా తీసేసుకొని ఈ విధంగా ఒక నాట్ అయితే వేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను చామంతి పువ్వులను అయితే తీసుకున్నానండి. ఈ పువ్వుల్ని ఈజీగా ఎలా కట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి మనం గరిటెకి థ్రెడ్ అయితే వేసుకున్నాం కదండి. ఆ థ్రెడ్ సెంటర్లో పైన పైన నుండి ఒక పువ్వు, కింద నుండి ఒక పువ్వు ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ మనము ఎక్స్ట్రా థ్రెడ్ అయితే పెట్టుకున్నాం కదండి. ఆ థ్రెడ్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ థ్రెడ్ కింద వైపు నుండి తీసుకుంటూ ఈ విధంగా మనం లాక్కుంటూ ఒక నాటైతే వేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా పువ్వులు కట్టుకోవటానికి ఎలాగైతే పువ్వుల్ని పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి.
ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్ చూడండి పైనుండి ఇటు సైడ్కి వేసుకొని మనం కింద నుండి థ్రెడ్ అయితే ఈ విధంగా లాక్కొని టైట్గా ఒక నాట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ పువ్వులకి సెంటర్లో మనకు నాటైతే ఎంత చక్కగా వస్తుందో. పువ్వుల్ని మనం దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ ఆ నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి పువ్వులు చిక్కగా వస్తాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా పైనుండి ఒక పువ్వు, కింద నుండి ఒక పువ్వు ఈ విధంగా పెట్టుకుంటూ నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి చాలా ఈజీగా పువ్వులైతే అల్లేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ చామంతి పువ్వులే తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా రెడ్ కలర్ రోజా పూలు తీసుకున్నా కూడా చూడ్డానికి చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఇదే విధంగా రెండు రెండు పువ్వులు పెట్టుకుంటూ పువ్వులకి సెంటర్లో ఈ విధంగా నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి ఎన్ని పువ్వులు ఉన్నా కూడా ఈజీగా అతి తక్కువ టైంలోనే పువ్వులనైతే అల్లేసుకోవచ్చు అన్నమాట. పండుగలప్పుడైతే మనం పువ్వుల్ని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసామనుకోండి చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మాలగా కట్టుకొని మనం ఫోటోకి వేసుకోవటానికైనా తోరణానికి వేసుకోవటానికైనా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే పువ్వులు అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా లాస్ట్ వరకు మనం పువ్వులు అల్లుకున్న తర్వాత అటు సైడు ఇటు సైడు థ్రెడ్ ఎక్స్ట్రా థ్రెడ్ పెట్టుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఫోటోకి వేసుకోవాలన్నా కూడా థ్రెడ్ ఉందనుకోండి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, పువ్వులు అయితే ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, మనకి గ్యాప్ అనేది లేకుండా చిక్కగా చూడ్డానికైతే చాలా బాగున్నాయండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎన్ని పువ్వులు ఉన్నా ఈజీగా అల్లేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం థ్రెడ్ యూస్ చేసుకున్న తర్వాత అది మనము ఎంత చుట్టి పెట్టినా కూడా అస్సలు ఉండదన్నమాట. థ్రెడ్ ఎంత ఊడిపోయి చిక్కు పట్టిపోయి అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాక్స్ స్టిక్కర్స్ అయితే వస్తాయి కదండి, ఆ స్టిక్కర్ని ఒక స్టిక్కర్ని అయితే తీసేసుకుని బ్యాక్ సైడ్ ఉన్న పేపర్ రిమూవ్ చేసేసి థ్రెడ్ ఎడ్జెస్ ఉంటుంది కదండి, అక్కడ ఒక స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి థ్రెడ్ అది లూజ్ అవ్వడం కానివ్వండి, థ్రెడ్ ఊడిపోవడము, చిక్కు పట్టడము అలా ఏమీ కాకుండా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా మనం థ్రెడ్స్ ఎలా పెట్టుకున్నా కూడా మనకు ఆ థ్రెడ్స్ ఓపెన్ అవ్వడం కానివ్వండి అలా ఏమీ కాకుండా చక్కగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా గ్యాస్ బర్నర్ మీద నాలుగు నుండి ఐదు లవంగాలను అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనము గ్యాస్ అంటించుకొని ఈ లవంగాల్ని బాగా కాల్చుకోవాలన్నమాట. ఫుల్ బ్లాక్ అయిపోయేటట్టు ఈ విధంగా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకు అప్పుడప్పుడు కిరణాలకు కావడము, దగ్గు ఎక్కువగా రావడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇట్టే తగ్గిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత వీటిని చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హనీ అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి.
లవంగాలు మనం కాల్చుకున్నాం కాబట్టి అవి చేదు వస్తాయేమో అని అనుకుంటూ ఉంటారండి. అలా ఏం చేదు రాదనమాట. ఈ లవంగాలు మనం కాల్చుకుంటున్నప్పుడే అదొక మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎవరికైతే కిరణాలకయ్యి దగ్గు ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ నాలుకకి బాగా అంటించామనుకోండి, అప్పుడు మనకి ఎంతటి దగ్గున్నా కూడా ఇట్టే మేలైపోతుంది. ఇందులో మనం తేనె కలుపుకున్నాం కాబట్టి చేదు అనేది అస్సలు ఉండదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చండి. దగ్గు ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో దగ్గు, కాఫు అలాంటి వాళ్ళు ఇది తీసుకున్నారనుకోండి తొందరగా మేలైపోతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరొక మంచి టిప్ అన్నమాట. ఈ విధంగా కార్డ్బోర్డు అలాగే షైనింగ్ పేపర్ని రెండింటిని రౌండ్ షేప్లో కట్ చేసుకొని గమ్ము వేసుకొని అంటించి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి కదండి, ఆ బాటిల్స్ని నాలుగు బాటిల్స్ని అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటిగా ఈ విధంగా తీసుకుంటూ చాక్ని మనం హీట్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక నాలుగు అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీటికి బ్యాక్ సైడ్ ఈ విధంగా గమ్మునైతే వేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దానిపైన ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నాలుగు సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇవైతే బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. వీటిని ఇప్పుడు మనం ఎలా యూజ్ చేసుకున్నా కూడా అస్సలు ఊడిపోవండి, బాగా సెట్ అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో చూస్తున్నారు కదండి. పసుపు, కుంకుమ, ముగ్గు పొడి, అలాగే చాక్ పీస్ అన్నమాట. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనము గుమ్మం ముందు కానివ్వండి, గేటు ముందు కానివ్వండి, ముగ్గు పెట్టుకోవటానికైనా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవటానికైనా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా యూస్ అవుతుందండి. ముగ్గు పెట్టుకోవటానికైనా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవటానికైనా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి తక్కువ టైంలోనే ఎక్కువ వెల్లుల్లిపాయలకి పొట్టు ఎలా ఈజీగా తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్గా వచ్చేసి మనకి ఎంతైతే వెల్లుల్లిపాయలు కావాలి అని అనుకుంటున్నామో అన్ని వెల్లుల్లిపాయలనైతే ఈ విధంగా నీట్గా ఒలిచి తీసుకోవాలి. నేనైతే వెల్లుల్లి గడ్డలే ఒక పది దాకా తీసుకున్నానండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా లేదు అంటే ఎక్కువ క్వాంటిటీలో మనము వంటలు చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా చేస్తామనుకోండి తక్కువ టైంలోనే ఎక్కువ వెల్లుల్లిపాయలనైతే పొట్టు తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా వెల్లుల్లిపాయలన్నింటినీ ఒలుచుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయలకి పైనుండి కొద్దిగా నీళ్ళైతే చిలకరించుకోవాలన్నమాట. కొద్దిగానే వేసుకోవాలండి, మరీ ఎక్కువైతే వేసేయద్దు.
ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో కొద్దిగా వాటర్ని అయితే పెట్టేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతూ ఉన్న వాటర్లో ఈ వెల్లుల్లిపాయల బౌల్ అయితే పెట్టేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ వెల్లుల్లిపాయల బౌల్ని అయితే ఇలాగే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆవిరికి ఈ వెల్లుల్లిపాయలకి పైనున్న పొట్టంతా కాస్త మెత్తబడి మనకి వెల్లుల్లిపాయల పొట్టంతా కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. చూడండి, చూస్తుంటేనే మీకే తెలుస్తుంది కదండి వెల్లుల్లిపాయలకి పొట్టు అయితే ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. పొట్టంతా బాగా నీట్గా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒలుచుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఎంత ఫాస్ట్గా తక్కువ టైంలోనే ఎంత వెల్లుల్లిపాయలు కావాలన్నా కూడా మనం ఈజీగా ఒలిచేసుకోవచ్చు. చూడండి, ఇంత తక్కువ టైంలోనే ఇన్ని వెల్లుల్లిపాయలను అయితే ఒలుచుకున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా, లేదు అంటే ఏమైనా నాన్ వెజ్ ఐటమ్స్ మనం ఎక్కువగా చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి వెల్లుల్లిపాయలు ఎక్కువ కావాల్సి ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. తక్కువ టైంలోనే ఎక్కువ వెల్లుల్లిపాయలకైతే పొట్టు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక ప్రమిదనైతే తీసేసుకొని అందులో కొద్దిగా బ్రూ పొడినైతే వేసుకోవాలి. మనం దీపంకి ఆయిల్ యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆయిల్ని అయితే వేసేసుకొని ఈ విధంగా ఒత్తి పెట్టేసుకొని దీపం వెలిగించుకోవాలన్నమాట. ఎందుకు అనంటే మనకి ఎప్పుడైనా మోడంగా ఉంటుంది కదండి, వానలు పడుతూ బట్టలు సరిగా ఆరలేదు, ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అన్నప్పుడు ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఈ విధంగా వెలిగించి పెట్టుకున్నాం అనుకోండి, దోమలు ఈగలు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. మన ఇల్లంతా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఖాళీ బాటిల్ని యూస్ చేసి చక్కగా మన దగ్గర ఉన్న మట్టి గాజులని సర్దుకుని ఒక అద్భుతమైన చిట్కా అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బాటిల్ పై భాగాన మనకి బాగా షార్ప్గా ఉంటుంది కదండి, బ్యాంగిల్స్ పెట్టేటప్పుడు తీసేటప్పుడు మన చేతికి కోసుకోకుండా ఉండాలి అంటే ఈ విధంగా టేప్ చుట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత గాజుల్ని ఎలా సర్దుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనం తీసుకున్న ఈ మొంటి గాజుల్ని ఒక్కొక్క డజన్గా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సర్దుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనం ఈ గాజుల్ని పెట్టుకోవటానికి కూడా ఈజీగా ఉందన్నమాట. ఈ విధంగా మీ దగ్గర ఎన్ని గాజులు అయితే ఉన్నాయో అన్ని గాజుల్ని నీట్గా సర్దేసుకోవడమే. ఒక్క బాటిల్లో ఎన్ని డజన్ల గాజులు అయితే సర్దుకున్నాను.
ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, ఒక్క బాటిల్లోనే ఐదు నుండి ఆరు డజన్ల గాజుల్ని ఈజీగా పెట్టుకోవచ్చు. ఒక్కో బాటిల్లో ఆరు ఏడు డజన్ల దాకా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇలాంటివి ఒక రెండు మూడు బాటిల్ని రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, మన ఇంట్లో ఉన్న మొంటి గాజులన్నింటినీ చక్కగా సర్దేసుకోవచ్చు. మనకి ఆలు క్యారెట్ ఉంటే చాలండి, అతి సింపుల్గా మనం ఈ రైస్ ఐటెం అయితే చేసేసుకోవచ్చు. ఈవెన్ ఈ రెసిపీ మీరు లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఒక మెతుకు కూడా మిగిల్చకుండా తీసుకొస్తారు. వారానికి నాలుగైదు రోజులు ఇదే చేసి పెడతారనమాట, అంత ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ రైస్ని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఈ రైస్ నానేలోపు వెజిటేబుల్స్ని అయితే కట్ చేసుకుందాం. చూడండి, నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజ్ పొటాటోస్, చిన్న సైజులో ఉన్న మూడు క్యారెట్లు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. వీటికి పైన తొక్కంతా నీట్గా తీసేసుకొని చూడండి, పొటాటోస్ మరీ మనం అంత చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా మీడియం సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఈ విధంగా మనం కొంచెం బారుగా ఉండేటట్టు కట్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి వేరే వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదండి, ఓన్లీ పొటాటో క్యారెట్ ఉంటే చాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు నిండా పెరుగు అయితే తీసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ నిండా బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇదైతే కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ పెరుగులో ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే చిటికెడంత పసుపును కూడా వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అయితే ఒక కప్పు దాకా పెరుగైతే సరిపోతుందండి. మనం రైస్ క్వాంటిటీ ఎంతైతే చేస్తున్నామో చూసుకొని అంత పెరుగైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ పొటాటో ముక్కలను వేసేసుకొని గుప్పెడంత పచ్చి బఠానీ కూడా వేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా వెజిటబుల్స్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కొద్దిగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం చక్కగా మ్యారినేట్ చేసేసి పెట్టుకున్నామనుకోండి, రెసిపీ అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్, ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసేసుకొని ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇక్కడైతే నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అనానస్ పువ్వు, రాతి పువ్వు అన్నీ వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకు అయితే కంపల్సరిగా వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా సాల్ట్ను కూడా వేస్తున్నానండి, ఆనియన్ ముక్కలు తొందరగా వేగటానికి. చూడండి, ఈ విధంగా మనకి ఆనియన్ ముక్కలంతా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మసాలాలు, వెజిటేబుల్స్, ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ విధంగా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటకుండా ఈ విధంగా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అయితే పైన ఎంత చక్కగా తేలుతూ ఉందో. ఈ విధంగా ఆయిల్ పైన తేలేంత వరకు కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందే కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైసు, ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మనం అస్సలు కదపకూడదు అనమాట. అప్పుడు మనకి చక్కగా దమ్ బిర్యానీ లాగా వస్తుంది. మనము రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల దాకా వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులోని చిటికెడంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం ముందే వేసుకున్నాం కాబట్టి నేనైతే కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఈ వాటర్ని మొత్తం ఈ కుక్కర్లోకి వేసేసుకొని పైనుండి మరి కొంచెం కొంచెమే కొంచెం అండి నెయ్యి అయితే వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసేసుకొని మనం కదపకూడదనమాట. అలాగే కుక్కర్ మూత విజలు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రెండు విజిల్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మనము కలపకుండా అలాగే మూత పెట్టేసుకున్నాం కదండి, మనకు చక్కగా దమ్ బిర్యానీ లాగా చాలా బాగా వచ్చింది. ఎక్కడా కూడా మనకి ముద్ద ముద్దలాగా లేకుండా పొడి పొడిగా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, ఒట్టి రైసే తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా కావాలి అంటే పెరుగు పచ్చడితో తిన్నారనుకోండి, అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, సర్వ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను రైస్ అయితే ఎంత చక్కగా వచ్చిందో.
మనకి చికెన్ మటన్ బిర్యానీల కంటే కూడా ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, నైట్ డిన్నర్గా అయినా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.